అందరికీ నమస్కారం. Welcome to Sai Shanmukha trendy vlogs. Mahaganapati శబ్దం బ్రహ్మస్వరూపం, అంటే ఓంకారానికి ప్రతీక. మంత్రాలకు ముందు ఓంకారం ఎలాగైతే ఉంటుందో అలాగే అన్ని శుభకార్యాలకు ముందు గణపతి పూజ తప్పనిసరిగా ఉంటుంది. వినాయకుడు ఆదిదేవుడు, సకల దేవతా స్వరూపుడు. అందుకే ఆయనకు ప్రథమ పూజ. తలచినంత మాత్రానికే మహావిఘ్నాలు సైతం తొలగించి స్వయంభువుగా వెలసి శ్రీ వరసిద్ధి వినాయకునుగా కొలువైయున్న పవిత్ర క్షేత్రమే కాణిపాకం. ఈరోజు ఈ వీడియోలో కాణిపాకం యొక్క ఆలయ విశేషాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓంకార స్వరూపుడైన వినాయకుడిని తలచినంత మాత్రానికే మహావిఘ్నాలు సైతం తొలగిపోతాయి. ఆయనను భక్తి శ్రద్ధలతో పూజించుకున్న వారు అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. పరబ్రహ్మ స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడు, గణాధిపతి అయిన ఆ విఘ్నేశ్వరుడు ఈ కలియుగంలో మనల్ని అనుగ్రహించేందుకై పలు చోట్ల కొలువై ఉన్నాడు. భక్తజన రక్షకుడైన ఆ స్వామి స్వయంభువుగా శ్రీ వరసిద్ధి వినాయకునుగా కొలువైయున్న పవిత్ర క్షేత్రమే కాణిపాకం. బహుదా నదీ తీరంలో కొండలు కోనలు, పచ్చపచ్చని సుందరవనాలు, సారవంతమైన పంట పొలాలతో అత్యంత రమణీయమైన ప్రాంతంలో కొలువైయున్న కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయానికి దేశం నలుమూలల నుండి లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు కాణిపాకం క్షేత్రానికి వెళ్ళి శ్రీ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులను అందుకోవడం ఇటీవల కాలంలో అధికమైంది. అలాగే సత్య ప్రమాణాలకు శ్రీ వరసిద్ధి వినాయకుడు సాక్షిగా ఉంటాడు. ఎంతటి వారైనప్పటికీ స్వామివారి ముందు ప్రమాణం చేసిన తరువాత అబద్ధం చెప్పలేరన్నది భక్తజన విశ్వాసం. పూర్వం ఈ ప్రాంతాన్ని విహారపురి అని పిలిచేవారట. ఈ విహారపురి గ్రామంలో పుట్టుకతో మూగ, చెవుడు, గుడ్డివారైన ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారట. చిన్నప్పటి నుంచి అష్టకష్టాల మధ్య పెరిగిన ఆ సోదరులు యవ్వన దశకు చేరుకునే సమయంలో వారి తల్లిదండ్రులు ఆకస్మిక మరణానికి గురయ్యారు. అప్పటి నుంచి వారు స్వయం శక్తిపై ఆధారపడక తప్పలేదు. తమకున్న కాణీ భూమిని, అంటే ఇరవై ఐదు సెంట్ల భూమి ఆధారంగా చేసుకుని ఆ భూమిలో ఓ బావిని తవ్వుకుని సాగు చేసుకుంటూ జీవించసాగారు. ఒకానొక సమయంలో ఆ ప్రాంతంలో తీవ్రమైన అనావృష్టి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఫలితంగా బావిలో నీరు తగ్గిపోవడంతో బావిని మరింత లోతుగా తవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కారణంగా ముగ్గురు సోదరులు కలిసి బావిలోకి దిగి బావిని తవ్వడం ప్రారంభించారు. పార గడ్డపారలతో తవ్వుతున్న సమయంలో ఆ సోదరులకు టంగుమన్న శబ్దం వినిపించింది. కారణం, ఆ బావి అడుగు భాగంలోనున్న స్వయంభూ వినాయకుని తల భాగంపై ఆ గడ్డపార తగిలి రక్తం ఎగజిమ్మింది. అంతే, అద్భుత దివ్య ప్రభావ సంపన్నమైన ఆ స్వామి పవిత్ర రక్తం చింది వారిపై పడిన మరుక్షణం వారి అంగవైకల్యాలు మాయమైపోయాయట. మాటల్లో వర్ణించడానికి వీలు కానంత ఆనందానుభూతికి లోనైన ఆ సోదరులు పరుగు పరుగున ఊళ్ళోకి వెళ్ళి అక్కడున్న పెద్దలకు ఈ అద్భుతాన్ని వివరించారు. వెంటనే గ్రామస్తులంతా బావి దగ్గరకు చేరుకుని బావిని మరింత లోతుకు తవ్వగా స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. స్వామివారిని దర్శించుకున్న విహారపురి గ్రామస్తులు భక్తి పారవస్యంతో గణనాథుని కీర్తిస్తూ అసంఖ్యాకమైన రీతిలో కొబ్బరికాయలను కొట్టి ఆ కొబ్బరి నీళ్లతో స్వామికి అభిషేకం చేశారు. ఆ విధంగా కొబ్బరికాయల అభిషేక జలంతో ఆ ముగ్గురు సోదరుల కాణీభూమి నిండిపోయిందట. ఫలితంగా కాణీభూమిలో కొబ్బరి నీళ్లు పారడం వలన ఈ ప్రాంతానికి కాణిపారకం అనే పేరు ఏర్పడింది. కాలక్రమంలో అదే కాణిపాకంగా మారి విహారపురి అనే పేరు మరుగున పడిపోయింది. కాణిపాకం పుణ్యక్షేత్రం పక్కనే బహుదా నది అనే నది ప్రవహిస్తూ ఉంటుంది. పూర్వం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకుని దర్శించుకోవాలనుకున్న శంకుడు, లిఖితుడు అనే ఇద్దరు అన్నదమ్ములు కాలినడకనే స్వామి దర్శనానికి బయలుదేరారు. అలా చాలా దూరం నడిచిన తర్వాత లిఖితుడు ఆకలి బాధకు తట్టుకోలేకపోయాడు. అటు ఇటు చూసిన లిఖితునికి దూరంగా మామిడి తోపులో ఒక మామిడికాయ కనిపించింది. ఆ మామిడికాయను కోసుకుని తినబోయాడు. తమ్ముడి ప్రవర్తన అన్న శంకునికి నచ్చలేదు. అలా తింటే దొంగతనం చేసినట్లు అవుతుందని వారించాడు. కానీ ఆకలికి తట్టుకోలేకపోయిన లిఖితుడు మామిడి పండ్లను దొంగతనంగానే కోసుకుని తిన్నాడు. తమ్ముడి ప్రవర్తనకు కోపగించుకున్న అన్న అటుగా వచ్చిన రాజుకి జరిగిన సంగతి వివరించగా ఆ రాజు లిఖితుని చేతుల్ని నరికించాడు. తమ్ముడు చేసిన తప్పుకు రాజుగారు ఏదో చిన్నపాటి శిక్షను విధిస్తారనుకుంటే చేతుల్నే నరికించటం వల్ల అన్న కుమిలిపోతాడు. తప్పు చిన్నదైనా తప్పు తప్పేనని గ్రహించిన లిఖితుడు అన్నతో పాటే కాణిపాకం వరసిద్ధి వినాయకుని దర్శనానికై ముందుకు సాగుతాడు. కాణిపాకం చేరుకున్న ఆ ఇద్దరు సోదరులు ఆలయానికి సమీపంలో ఉన్న నదిలో స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుందామని నదిలోకి దిగి స్నానం చేశారు. ఆశ్చర్యకరంగా నరకబడిన లిఖితుని చేతులు మరలా వచ్చాయి. ఆ అన్నదమ్ముల ఆనందానికి అవధులు లేవు. ఈ నదిలో స్నానం చేసి వినాయకుని అనుగ్రహంతో ఓ భక్తునికి బాహువులు అంటే చేతులు తిరిగి వచ్చినందువల్ల ఈ నదికి బహుదా నది అనే పేరు వచ్చింది. చారిత్రక నేపథ్యం ప్రకారం బావిలో స్వయంభూగా అవతరించిన శ్రీ వరసిద్ధి వినాయకునికి ఆలయాన్ని కులోత్తుంగ చోళుడనే చోళరాజు నిర్మింపచేశాడని ఒక కథనం. స్వామివారి ఆలయ పరిసరాలకు చేరుకున్న భక్తులకు ఆలయానికి ముందున్న పవిత్ర పుష్కరిణి కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టిన భక్తులకు గర్భాలయానికి అటు ఇటుగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి సన్నిధి, నవగ్రహ మండపము దర్శనమిస్తాయి. పంచలోహ నిర్మితమైన ధ్వజస్తంభానికి కుడి పక్కన ఒక యజ్ఞకుండం ఉంటుంది. ఇక్కడ లోక రక్షణార్థం నిత్యం యజ్ఞయాగాదులు జరుగుతూనే ఉంటాయి. మరో ప్రక్క సిద్ధి బుద్ధి సమేత వినాయకుణ్ణి దర్శించుకోగలం. కేతుగ్రహ దోషం ఉన్నవారు ఈ స్వామికి పూజలు చేయిస్తే గ్రహదోష విముక్తి కలుగుతుందని ప్రతీతి. ముఖమండపంలో గర్భాలయంలోని మూల విరాట్టును పోలిన విగ్రహము, మూషిక వాహనాన్ని దర్శించుకోగలం. ఈ విగ్రహానికి వెండి కవచాలు తొడగబడ్డాయి.
అలాగే ఆలయానికి సమీపంలో నాగదేవతల ప్రతిమలున్నాయి. సంతాన భాగ్యానికి నోచుకోలేని వారు ఈ నాగదేవతలకు ముడుపులు కడితే సంతాన భాగ్యం కలుగుతుందన్నది భక్తజనుల నమ్మకం. స్వామివారి రూపం మోకాళ్ల వరకు మాత్రమే మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే స్వామివారు బావి నుంచి స్వయంభూగా వెలిసినందుకు సూచికగా స్వామివారి విగ్రహం చుట్టూ నిత్యం నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ అద్భుత దృశ్యాన్ని భక్తులు చూసి తరించేందుకు అభిషేకాలకు ముందు అనుమతిస్తారు. స్వామివారి విగ్రహమూర్తి రోజు రోజుకి పెరుగుతుంటుందని స్థానికులు చెబుతున్నారు. అందుకు నిదర్శనంగా సుమారు అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం స్వామివారికి విగ్రహమూర్తికి తగినట్లుగా తయారు చేయించబడిన వెండి కవచం ప్రస్తుతం స్వామివారికి సరిపోవడం లేదు. ఈ కాణిపాకంలో నమ్మలేని నిజం ఏమిటంటే ఈ విగ్రహం కాలక్రమేణా పరిమాణంలో పెరుగుతోంది. ప్రస్తుతం విగ్రహానికి మోకాళ్ళు, పొట్ట మాత్రమే కనిపిస్తున్నాయి. కాణిపాకంలోని గణపతి స్వయంగా న్యాయాధిపతి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆలయ పవిత్ర జలాల్లో స్నానం చేసి దేవతా విగ్రహాల ముందు ప్రమాణం చేయడం ద్వారా పరస్పర కలహాలను పరిష్కరించుకోవడానికి చాలామంది ఈ ఆలయాన్ని సందర్శిస్తున్నారు. పవిత్ర స్నానం చేసిన వెంటనే ఆలయం లోపలి గదిలోకి అడుగు పెట్టక ముందే పాపం తన తప్పులను అంగీకరించిన సందర్భాలు చాలా ఉన్నాయి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి శక్తి అటువంటిది. కలియుగం ముగిసే వరకు ఈ విగ్రహం పరిమాణం పెరుగుతుందని, ఆపై శ్రీ వినాయకుడు ప్రత్యక్షమవుతాడని ఇక్కడ భక్తుల విశ్వాసం. శ్రీ వరసిద్ధి వినాయకుడు వెలిసిన బావి ఇప్పటికీ ఆలయంలోనే ఉంది. ఆ బావిలోని పవిత్ర జలాన్నే భక్తులకు తీర్థంగా పంపిణీ చేస్తారు. ఈ కాణిపాకం తిరుపతి నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, చిత్తూరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చిత్తూరు నుంచి ప్రతి పది నిమిషాలకు ఏపీఎస్ఆర్టీసీ బస్సు సౌకర్యం కను ఉంటుంది. సత్య ప్రమాణాల దేవుడిగా పేరొందిన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకుని మహిమలను చూపే నిదర్శనాలు మీకు కూడా ఎదురై ఉంటే మీ అనుభవాన్ని కూడా షేర్ చేసుకోండి. అంతేకాకుండా ఈసారి కాణిపాకం వెళ్ళినప్పుడు మాత్రం తప్పనిసరిగా పవిత్ర జలమైన బహుదా నదిలో తప్పనిసరిగా స్నానం చేయడము లేదా కనీసం ఆ పవిత్ర జలాలను మన శిరస్సుపై జల్లుకోవడం ద్వారా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి కృపకు పాత్రులవుదాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాయి షణ్ముఖ ట్రెండీ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం అరుణాచలం, జంబుకేశ్వరం, చిదంబరం వంటి ప్రముఖ పుణ్యక్షేత్రాల ఆలయ విశేషాలు మన ఛానల్లో ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి వాటిని కూడా వాచ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.